హాయ్ అండి, welcome to our channel Vijaya Embroidering works. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు కొత్త కొత్త డిజైన్స్తో మీ ముందుకు వచ్చానండి. యూట్యూబ్లో ఎవరు ఇంతవరకు వెయ్యని డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకొని అయితే మంచిగా బుక్ చేసుకోండి. న్యూ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఫస్ట్ డిజైన్ వచ్చేసి రెడ్ పైన, సారీ రెడ్ పైన గ్రీను, పిస్తా గ్రీన్ అంటాం కదా, ఆ కలర్లో వేసిన డిజైన్ అండి. చూడండి, ముడుకుడుతోటి ఎంత బాగుందో డిజైన్ దగ్గర పెట్టి చూపిస్తున్నాను. ముడుకుడుతోటి లీవ్స్ లీవ్స్గా వచ్చి చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది ఈ డిజైన్. మీకు నచ్చినట్టయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది నెక్, ఇక్కడైతే హ్యాండ్, ఇక్కడ హ్యాండ్స్ అండి. మన విజయ ఎంబ్రాయిడింగ్ వర్క్లో కొత్త కొత్త డిజైన్స్ అయితే వస్తాయండి. మీరు చేయవలసింది ఏం లేదు, ఒక లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ అంతే. న్యూ డిజైన్స్ చూడొచ్చు అన్నట్టు, చాలా న్యూ డిజైన్స్ చూడొచ్చు. ఇప్పటి నుంచి డైలీ వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. నాకు టైం కుదరక నేను వీడియోస్ ఎక్కువ చేయట్లేదు. ఇప్పుడు 2-3 డేస్ కన్నా ఒక వీడియో చేయాలి అనేసి అయితే డిసైడ్ అవుతున్నాను. డిజైన్ మీకు దీని కాస్ట్ వచ్చేసి కేవలం 700 రూపీస్ అండి. మీకు కావాలి అంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇంకా వేరే ఒక డిజైన్ చూపిస్తున్నాను. మెరూన్ అండి, మెరూన్లో సేమ్ పెట్టేశాను. ఈ డిజైన్ వచ్చేసి కేవలం 700 రూపీస్ అండి. ఇది హ్యాండ్, ఫుల్ హ్యాండ్ అన్నట్టు. చూడండి ఎంత బాగుందో డిజైన్, సింపుల్గా మెరూన్ పైన వేసిన డిజైన్ అండి. ఇదైతే చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లోనే ఇంత మంచి డిజైన్స్ అయితే మా దగ్గర ఉన్నాయండి. మీకు నచ్చినట్టయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇంత మంచి డిజైన్ అయితే మిస్ అవ్వకండి. ఇంకొక వేరే ఒక డిజైన్ చూపిస్తా. ఏదో సూపర్గా ఉందండి, న్యూ డిజైన్ ఇదైతే చాలా బాగుంది. ఇదండి చూడండి, క్లియర్గా కనిపిస్తుందా మీకు? అర్థమవుతుందా ఈ డిజైన్? కింద ఎంత బాగుంది, తామర పూలలాగా వచ్చి ఇంత చక్కటి డిజైన్ అండి. ఈ గ్రీన్ పైన వేసిన పింకు, సిల్వర్ అలాంటి కలర్స్తో వేసిన డిజైన్ అండి. చాలా బాగుంది డిజైన్ అయితే. మీకు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇవైతే హ్యాండ్స్, ఇక్కడ నెక్, ఫ్రంట్ అన్నట్టు. చూడండి ఎంత బాగుందో, దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నా చూడండి. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి కూడా కేవలం 700 రూపీస్ అండి. 700. మీకు నచ్చినట్టయితే ఇక్కడ పైన నెంబర్ ఎంటర్ చేస్తాను, ఇస్తాను. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్స్ కావాలన్నా కానీ మేము కూడా సేల్ చేస్తాము. ఎవరికైనా కావాలంటే మాకు మెసేజ్ చేయండి, నెంబర్స్ అయితే డిజైన్స్ అయితే పంపిస్తాము. న్యూ న్యూ డిజైన్స్ అండి, ఎక్కడ లేని డిజైన్స్, సింపుల్ సింపుల్ డిజైన్స్ నేను ఎక్కువగా వేస్తాను. చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. ఇది సింపుల్ డిజైన్ అండి, సింపుల్ అంటే సింపుల్ డిజైన్, ఎంత లో బడ్జెట్ డిజైన్ అన్నట్టు. చూడండి ఎంత బాగుందో. వీళ్ళు శారీలో ఉన్న బ్లౌజ్ పైన వేయించుకున్నారండి. చూడండి ఎంత బాగుంది డిజైన్ అయితే. ఈ డిజైన్ నెక్ ఇక్కడ ఫ్రంట్, ఇక్కడ ఫ్రంట్ అన్నట్టు, ఇది ఇట్లా క్రాస్, ఇది హ్యాండ్స్ బార్డర్ జాయిన్ చేసుకుంటారు, బార్డర్ జాయిన్ చేసుకుంటారు అన్నట్టు. ఇది మంగళగిరి పట్టు పైన వేసిన డిజైన్ అండి, సూపర్గా ఉంది. మీకు నచ్చినట్టయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 4 అంటే 400 అండి, ఎక్కువ కాస్ట్ లేదు. 400, 4 అంటే 400. ఇంకా ఉన్నాయి డిజైన్స్. ఒక్క నిమిషం ఇది చూపిద్దాం. లైవ్లో చూపిస్తున్నానండి. ఎవరైనా న్యూ డిజైన్స్ చూడాలి అనుకుంటే లైవ్ ఫాలో, ఎవరైనా న్యూ డిజైన్ చూడాలి అనుకుంటే డైలీ లైవ్ పెడుతున్నాము. 7 to 8 మధ్యలో లైవ్ అయితే వస్తుంది. మీరైతే లైవ్ కూడా చూడొచ్చు. చూడండి ఎంత బాగుందో ఫుల్ హ్యాండ్. హ్యాండ్, ఇది నెక్, ఇది ఫ్రంట్ అన్నట్టు. ఈ డిజైన్ కాస్ట్ వచ్చేసి కేవలం 1200 రూపీస్ అండి. మీకు ఈ డిజైన్ నచ్చినట్టయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి డిజైన్ అయితే, రీజనబుల్ ప్రైస్లోనే ఉంది. మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇంత మంచి బ్లౌజ్ డిస్కౌంట్ అయితే రాదండి. మామూలుగా వేసే వాళ్ళందరూ 1500 అట్లా ఉంటుందండి దీని కాస్ట్. నేనైతే 1200కి ఇస్తున్నాను. మీకు కావాలి అంటే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే అండి, ఇవాళ కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. మరొక వీడియోలో ఇంకొన్ని డిజైన్స్, న్యూ డిజైన్స్ అయితే చూపిస్తాను. అంటే ఎప్పటికప్పటికి డెలివరీ అయిపోతూ ఉంటాయి కాబట్టి మన దగ్గర అయితే స్టాక్ అయితే ఉండదు దగ్గరలో, అంటే బ్లౌజెస్ అయితే మన దగ్గర ఉండవు అన్నట్టు. అందుకే ఇప్పుడు ఉన్నది నా దగ్గర ఉన్న వరకే చూపించాను, మీకు అన్నీ చూపించేసాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మన ఆర్డర్ ప్లే చేసి మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, bye.